ఈసారి మాకు 400 సీట్లు అన్నారు. మా సొంతంగానే 370 సీట్లు వస్తాయన్నారు. 370 సీట్లు వస్తాయని వాళ్ళు ఆశపడితే 240 సీట్లే జనం ఇచ్చారు. అంతకుముందు 303 సీట్లు వస్తే ఇప్పుడు 240కి 63 సీట్లు బీజేపీకే తగ్గినాయి. సొంతంగా bjp ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగిన శక్తి కూడా లేక మైనారిటీలో ఉంది bjp. ఇతర పార్టీల యొక్క మద్దతుతోనే వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేయగలిగారు. అందుకే చాలామంది చెప్పారు, రెండు కర్రలు, ఒక కర్ర తెలుగుదేశం, ఇంకో కర్ర జేడీయూ, ఈ రెండింటి మీదే ఇది నిలబడింది. అంటే సొంత బలం లేదు. ఇది దేశంలో మనం పోరాడుతున్నాం, జనం కోరుకుంటున్నారు, అనేక మంది లౌకిక శక్తులు కోరుకుంటున్నారు. అటువంటిది బీజేపీని ఓడించాలి, బలహీనపరచాలి, ప్రజలను వేరు చేయాలనుకుంది. బీజేపీకి ఎదురు దెబ్బ తగిలింది. ఎక్కడ ఎదురు దెబ్బ తగిలిందంటే, ఏ రాష్ట్రాల్లో అయితే BJP double engine double engine అన్నారు, modi, yogi, uttar pradesh బలమైన రాష్ట్రం అన్నారు, అక్కడే చతికిల పడింది bjp. ఉత్తరాది రాష్ట్రాలు మతోన్మాదాన్ని రెచ్చగొట్టి పబ్బం గడుపుకున్న చోటే bjp, అది uttar pradesh, పక్కనున్న హర్యానానా, ఆ పక్కనున్న పంజాబా, మహారాష్ట్ర, ఇటువంటి అనేక రాష్ట్రాల్లో చూసుకుంటే రాజస్థాన్, వీటన్నిటిలో కూడా వాటి సంఖ్యాబలం తగ్గింది. అందుకే బీజేపీని ఒక రకం చెప్పాలంటే అనేక విషయాల్లో ఆ రకమైన బీజేపీకి ఎదురు దెబ్బలు తగిలినాయి అనేటువంటి సంగతి ఉంది. ఎదురు దెబ్బలు తగిలినా ఇప్పుడు modi bjp వైఖరి ఎలా ఉంది? అంతా మామూలుగానే ఉంది అని జనానికి పోజు కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే అంతర్జాతీయ సమావేశాలకి భారతదేశం వెళ్ళాల్సిన అవసరం లేకపోయినా ఈయన మాత్రం ఆ మీటింగులకి, G7 దేశాల మీటింగులకి వెళ్ళొచ్చారు. కనీసం బలం తగ్గించిన తర్వాత అయినా, మెజారిటీ లేకపోయిన తర్వాత అయినా వాళ్ళ వైఖరి మారుతుందనుకుంటే పార్లమెంటులో కూడా ప్రతిపక్షాల గొంతు నొక్కి అంతకుముందు ఒకే రోజు 100 మంది పైగా సస్పెండ్ చేసినటువంటి మళ్ళీ అతన్నే మరోసారి ఇప్పుడు స్పీకర్గా ఎన్నిక చేశారు. మొన్న పార్లమెంటు సమావేశాల్లో కూడా ప్రతిపక్షాల గొంతు నొక్కడానికి ప్రయత్నం.
అరుంధతి రాయ్ అని ప్రముఖ రచయిత, అంతర్జాతీయంగా పేరు పొందిన ఆవిడ మీద దేశద్రోహం కింద, ఉపా చట్టం కింద ఎన్నికలు అయిన తర్వాత కేసు నమోదు చేయడానికి అనుమతించారు. ఇదొకటే కాదు, ఇప్పటికీ ఎన్నికలు అయిన తర్వాత కూడా ఆవులు తీసుకెళ్తున్నారు, గోవులు తీసుకెళ్తున్నారు పేరుతో మూకుమ్మడిగా దాడి చేసి అనేక రాష్ట్రాల్లో పబ్లిక్గా పట్టపగలు, అందుకని దీన్ని మూకదాడులు అంటున్నాం. ఈ వైఖరి కొనసాగుతూ ఉంది. ఇప్పుడు కొత్తగా Uttar Pradesh లో కన్వర్ యాత్ర అని మన దగ్గర కావడి యాత్ర అంటారు. కావళ్ళు పట్టుకుని వెళ్ళి నీళ్లు లేకపోతే మిగతా తీసుకెళ్తారు. అటువంటి ఒక యాత్ర పెద్ద ఎత్తున 3 రాష్ట్రాలు జరిగితే ఆ యాత్ర వందల కిలోమీటర్ల దూరం వెళ్తుంది. దాంట్లో భక్తులు పాల్గొంటారు. ఆ రూట్లో హోటల్ కానీ, బండి మీద ఇడ్లీలు అమ్ముకునే వాళ్ళైనా, చపాతీలు అమ్ముకునే వాళ్ళైనా ఒక రూల్ కొత్తగా ఆర్డర్ ఇచ్చారు పోలీసులు. ఏమని? ఏ హోటల్ అయినా, ఏ షాప్ అయినా, ఏ బండి అయినా దాంట్లో ఆ ఓనర్ పేరు పెట్టాలి బోర్డు. ఎందుకు ఓనర్ పేరు పెట్టాలి అని అడిగితే వాళ్ళ ఉద్దేశం ఏంటి? హిందూ ఎవరో ముస్లిం ఎవరో తెలియాలి. అంటే ఈ యాత్రలో వెళ్ళేవాళ్ళు వీళ్ళు ఆ ముస్లింలు కాబట్టి ఇది పవిత్రమైన ఆహారం దొరకదు, అక్కడ శాకాహారమైన ఆహారం దొరకదు అని పేరు చెప్పి వ్యాపారంలో కూడా మతాలతో చిచ్చు పెట్టడానికి ఒక ప్రయత్నం చేస్తే ఆఖరికి అక్కడ ఉన్నటువంటి జేడీయూ, ఆర్ఎల్డి లాంటి పార్టీలు, ఎన్డీఏ పక్షాలు కూడా వ్యతిరేకించింది. అయినా వెళ్తున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటి? యూపీలో అడుగుపోయింది, ఏదో ఒక రూపంలో మళ్ళీ రెచ్చగొట్టాలి. వాళ్ళు మాట్లాడగానే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, వైసీపీ మాత్రం దీని మీదేమి ఇంతవరకు మాట్లాడాల. విశ్వ హిందూ పరిషత్ అనే వాళ్ళ సంస్థ ఏం డిమాండ్ చేసింది? దేవాలయాల దగ్గర కానీ, జాతరలో కానీ, లేకపోతే ఉత్సవాల్లో కానీ ఇతర మతస్థులు వ్యాపారాలు చేయడానికి వీల్లేదు.